Welcome to RL13 News. Pedagantyada Aryavysya సంఘం కార్తీక వన సమరాధనకు కరపత్ర ఆవిష్కరణ. ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ కార్తీక వన సమారాధన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని సంఘ సభ్యులు పిలుపునిచ్చారు. పెదగంట్యాడ దుర్గవానిపాలెం శ్రీ గౌరీ పరమేశ్వర ఆలయ ప్రాంగణంలో కార్తీక మాసం సందర్భంగా పెదగంట్యాడ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధనకు కరపత్ర ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘ సభ్యులు మాట్లాడుతూ వనభోజన కార్యక్రమం స్టీల్ ప్లాంట్ జనరల్ హాస్పిటల్ దగ్గర నుండి శనివాడ వెళ్లే దారిలో రామాలయం దగ్గర ఏర్పాటు చేయడం జరిగిందని, ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం ఈ వన సమారాధన కార్యక్రమానికి సుమారు 6000 మంది ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు పాల్గొంటున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు నిర్వహిస్తున్నామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కేసారపు శ్రీను రమేష్, కులుకూరి మంగరాజు, నంబూరు జగన్నాథం, కేసరపు సతీష్, బెల్లాల పెంటబాబు, కొల్లా నరసింహం, జగన్నాథ్ గుప్తా, పూసర్ల సీతారామమూర్తి, వర్కింగ్ ప్రెసిడెంట్ కోరా రమేష్, కొత్త సూర్యనారాయణ, మోటమర్రి అప్పలరాజు, తీగల శ్రీనివాసరావు, నాగుమల్ల ప్రభోజీ తదితర సంఘ సభ్యులు పాల్గొన్నారు.
అమ్మవారి ఆశీస్సులు ప్రత్యేకంగా ఉండాలని నా తరఫున కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ వచ్చేసినటువంటి ఈ పెద్దలు కానీ అందరికీ కూడా మరొక్కసారి నా రిక్వెస్ట్ ఏంటంటే, రేపు వచ్చే 2వ తారీఖు పిక్నిక్కి మీరు ఇంకా ఎవరైనా ఉన్నా సరే అందరినీ కూడా కంపల్సరిగా ఈ పిక్నిక్ వచ్చి ఈ పిక్నిక్ ని జయప్రదం, 2వ తారీఖున జరిగే పిక్నిక్ జయప్రదం చేస్తారని ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ విన్నవించుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి అత్యధిక డోనర్స్ అయినటువంటి మన కేసారపు శ్రీను రమేష్ గారికి, అలాగే కేసారపు సతీష్ గారికి, తర్వాత నా వీళ్ళకి మా రిక్వెస్ట్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఆర్యవైశ్య సంఘం పెదగంట్యాడ కార్తీక వన సమారాధన బ్రోచర్ లాంచింగ్కి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం అండి. సో ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల పెద్దలందరూ బాగా సహకరించారు. ఈ డొనేషన్ సహకరించడమే కాకుండా రేపు 2వ తారీఖు కార్యక్రమానికి అందరూ కూడా ఫ్యామిలీస్తో వచ్చి, మీరే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న ఆర్యవైశ్యులందరినీ ఆ కార్యక్రమానికి పిలిపించి ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పేరు పేరున వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్య సంఘం పెదగంట్యాడ వారి ఆధ్వర్యంలో ఎన్నడూ లేని విధంగా అంగరంగ వైభవంగా సుమారు 3000 నుంచి 4000 మందితో గొప్ప వన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల 2వ తారీఖుని ఈ యొక్క కార్యక్రమం అగనంపూడి రామాలయ సన్నిధిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి సంబంధించి ఈ రోజు బ్రోచర్ విడుదల కార్యక్రమానికి విచ్చేసినటువంటి గాజువాక ఆర్యవైశ్య సంఘ పెద్దలు కేసరి శ్రీను రమేష్ గారికి, నంబూరు జగన్నాథరావు గారికి, అలాగే మంగరాజు గారికి, బండి నగేష్ బాబు గారికి, ఊడా చంటి గారికి, అలాగే ఈనాడు సాయి గారికి మరియు వివిధ క్లబ్బుల నుంచి, ఆర్యవైశ్య సంఘాల నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి డోనర్స్ అందరికీ కూడా పెదగంట్యాడ సంఘం తరపు నుంచి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విరాళాలు మాత్రమే కాదు, పిక్నిక్ కూడా మీ అందరి సహాయ సహకారాలతో పూర్తి విజయవంతం చేసి పెదగంట్యాడ ఆర్యవైశ్య సంఘానికి మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటూ, అలాగే ఈ నెల నవంబర్ 16వ తారీఖుని గాజువాక ఆర్యవైశ్య సంఘం పిక్నిక్ కూడా కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి కూడా మీ అందరి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఏడబ్ల్యూసి వారి ఆధ్వర్యంలో గాజువాక ఆర్యవైశ్య సంఘం ఈ యొక్క కార్యక్రమం చేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ధన వస్తు రూపంలో సహాయ సహకారాలు అందిస్తూ 16వ తారీఖు కార్యక్రమాన్ని కూడా సక్సెస్ చేస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
ఈరోజు పెదగంట్యాడ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో బ్రోచర్ రిలీజు పిక్నిక్కి, కార్తీక సమారాధన పిక్నిక్కి ఈరోజు బ్రోచర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మమ్మల్ని పిలిచినందుకు ఆర్యవైశ్య సంఘం వారికి, అలాగే ప్రోగ్రామ్ చైర్మన్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క బృహత్తర కార్యక్రమాన్ని ఆర్యవైశ్య సంఘం పెదగంట్యాడ పిఎస్టీలు అలాగే ఉన్నటువంటి కార్యవర్గం అంతా కలిపి ఎంతో శ్రమించి రేపు 2వ తారీఖు పిక్నిక్కి చేయడం అనేది వాళ్ళని ఎప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న తరుణంలో చాలా ఇబ్బందులు ఉన్నా సరే వాళ్ళు డేర్ చేసి ఈ పిక్నిక్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పి చాలా మంచి కంకణం కట్టుకున్నారు. అలాగే వీళ్ళు ఇచ్చినటువంటి చాలా మంది డోనర్స్ కూడా వాళ్ళకి సహకరించడం, ఆ సహకరించి ఈ రోజు బ్రోచర్ రిలీజ్ చేసడం అనేది చాలా మంచి కార్యక్రమంగా భావిస్తూ, అలాగే రేపు ఈ కార్యక్రమం కూడా ఎక్కడ జరుగుతుందంటే ప్రతి సంవత్సరం మనకి స్టీల్ ప్లాంట్ జనరల్ హాస్పిటల్ నుంచి అగనంపూడి వెళ్ళే రోడ్లోని మాత్రమే సీతారామ అక్కడ ఆలయం ఉంది, ఆ శనివాడ అక్కడ జరుగుతుంది. తప్పనిసరిగా ఆ కార్యక్రమానికి అందరూ కూడా ఇచ్చేసి వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మనందరం సహాయ సహకారాలు అందిస్తూ అందరూ రావాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ఆర్యవైశ్య సంఘం పెదగంట్యాడ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
వాసవి. ఈరోజు పెదగంట్యాడ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కొత్త సూర్యనారాయణ గారికి, ప్రధాన కార్యదర్శి తీగిలి శ్రీనివాసరావు గారికి, ప్రభుజీ గారికి, గౌరవాధ్యక్షులు అప్పలరాజు గారికి, అలాగే సంఘంలో ఉన్న పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఈ సంవత్సరం అద్భుతంగా మంచి కార్యక్రమాన్ని, కార్తీక వన సమారాధనని బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని ప్రోగ్రామ్ చైర్మన్గా కూర రమేష్ గారిని ఏర్పాటు చేయడం జరిగింది. కూర రమేష్ గారు పట్టుకున్నారంటే వదలడు. అహర్నిశలు కష్టపడి ఇంత సక్సెస్ చేసినందుకు కూర రమేష్కి అభినందనలు తెలుపుతూ, మీ అందరూ కూడా 2వ తారీఖుని కార్తీక వన సమారాధనకి ఎక్కువ మంది వచ్చి ఈ సంవత్సరం ఎప్పుడూ చేయలేనంత భారీ స్థాయిలో చేస్తున్నారు కనుక ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీతో రావాలని కోరుకుంటూ సెలవు.
వాసవి.
ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పెదగంట్యాడ అధ్యక్షులైనటువంటి కొత్త సూర్యనారాయణ గారు, అలాగే కార్యదర్శి, ట్రెజరర్ గారు చాలా చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ఎన్నడూ లేని విధంగా భారీ స్థాయిలో చేసే విధంగా ప్రణాళిక నిర్వహించారు. ఈ ప్రణాళికకి ఈ రోజు బ్రౌచర్ రిలీజ్ కి విచ్చేసినటువంటి గాజువాక ఆర్యవైశ్య సంఘ పెద్దలు, అలాగే నడుపూరు సంఘ పెద్దలు, అలాగే డ్రైవర్స్ కాలనీ సంఘ పెద్దలు, చుట్టుపక్కల సంఘాల పెద్దలందరూ కూడా విచ్చేసి, అలాగే ఏడబ్ల్యూసి వారి పూర్తి సహాయ సహకారాలతో ఈ యొక్క పిక్నిక్ ని చాలా ఘనంగా 2వ తారీఖు నిర్వహించాలని తలంపుకు ముందుగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు విచ్చేయాలని, ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని మనసా వాచా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెదగంట్యాడ అధ్యక్షుల వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.